ఒక స్త్రీ పగపడితే తన ప్రతీకారం తీర్చుకోవడానికి ఎంత దూరం వెళ్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. సత్యవతితో వివాహం శంతనుని జీవితంలో నూతన ఉత్సాహాన్ని తెచ్చింది. అయినా కుమారుని ప్రతిజ్ఞ ఆయన అంతరాత్మను నిరంతరం పీడిస్తూనే ఉండేది. జీవితం అంతే, సుఖదుఖాలు విచిత్ర సమ్మేళనమే కదా అనుకొని ఉండిపోయాడు. అయితే సత్యవతి ద్వారా చిత్రగుప్తుడు, విచిత్రవీరుడు అనే ఇద్దరు కుమారులు జన్మించారు. అన్న భీష్ముని ఆచార్యత్వంలో ధనుర్విద్య పారంగులయ్యారు. అయితే చిత్రాంగదుడు ఒక యుద్ధంలో మరణించడం శంతనునికి ఒక శరఘాతమైనప్పటికీ వంశోద్ధారకుడిగా విచిత్ర వీరుడున్నాడని సంతృప్తి చెందాడు. మరణకాలం ఆసన్నమైనప్పుడు మహారాజు బాలుడైన విచిత్ర వీరుణ్ణి రాజ్యపాలన చేయవలసిందిగా భీముని కోరాడు. యువరాజు యుక్త వయసుడైన పిమ్మట అతని కోసం తగిన వధువును అన్వేషించవలసింది కదా సత్యవతి భీష్ముని కోరింది. అయితే పెంపుడు తల్లి సేవకు అన్ని వేళలా సిద్ధంగా ఉండేటువంటి భీష్ముడు తక్షణమే ఆ ప్రయత్నాలను ప్రారంభించసాగాడు. అదే సమయంలో కాశీరాజు తన కుమార్తెలైనటువంటి అంబ, అంబిక, అంబాలికలకు స్వయంవరం ప్రకటించడం అతనికి ఉత్సాహాన్నిచ్చింది. అయితే రాజకుమార్తెలు తన సౌందర్యానికి, వివిధ నైపుణ్యాలకు ప్రసిద్ధులు కావడం వల్ల దేశమంతటి నుండి తమ పరాక్రమ ప్రదర్శన కోసం అనేక మంది వరులు విచ్చేశారు. ప్రకాశిస్తున్న స్వయంవర సభా మండప వేదిక పైన కాశీరాజు కుమార్తెలతో సహా ఆసీనుడయ్యాడు. రాకుమార్తెలు బంగారు జరిచీరలతో, రత్నహారాలతో అలంకృతులై ఉన్నారు. కింద మక్కల్ ఆసనాల మీద తమ తమ ధనుర్బాణాలు ధరించి అనేక మంది రాకుమారులు ఆసీనులై ఉన్నారు. ఏం జరుగుతుందోనన్న ఉద్వేగం వారిలో స్పష్టంగా కనిపిస్తున్నప్పటికీ భుజానికి ధనుర్బాణాలు వేలాడుతూ ఉండగా భీష్ముడు స్వయంవర సభ భవనంలోకి ప్రవేశించడం కలకలం చెలరేగింది. ఈ వృద్ధయోధుడు ముందు వరుసలో ఆసీనుడవడం అందరికీ ఒకంత ఆశ్చర్యానికి గురిచేసింది. ఆ వెంటనే ఒక పరిహాస ధ్వని మందిరమంతా వ్యాపించింది. ఈయన స్వయంవరానికి ఎందుకు వచ్చినట్లు, వరునిగా వచ్చాడా లేక ప్రేక్షకునిగా వచ్చాడా అని. వైవాహిక జీవన సౌలభ్యం కోసం భీష్ముడు తన బ్రహ్మచర్య ప్రతిజ్ఞను వదిలివేశాడేమోనని ఒకరు చెలక్తి కూడా విసరారు ఆయన మీద. అంటే వాంఛ వయసును అధిగమించిందన్నమాట. యువ రాజకుమారులు మాత్రమే ఉద్దేశించిన స్వయంవరానికి ఈ వృద్ధుడు రావడం రాజును కూడా ఆశ్చర్యానికి గురిచేసింది. స్వయంవరానికి వచ్చిన రాజకుమారులో ఒకడు ధైర్యం చేసి అతన్ని ఒక పనికి మాలిన వృద్ధ కామునిగా సంబోధించడంతో భీష్ముడు ఒక్క ఉదుడున ఆసనంపై మీద నుంచి లేచి విల్లునెత్తి నోటి దురుసు కలిగిన ఆ రాకుమార్ని ద్వంద్వ యుద్ధానికి పలికాడు. నీ యవ్వనానికి నా పరాక్రమానికి నా ముందు పరీక్షించుకోరాదా అని భీష్ముడు గర్జించాడు. వేదిక వైపు అడుగులు వేసి రాకుమార్తెను తన వెంట రావాల్సిందిగా సైగ చేసి మందిరం వెలుపలికి నడిచాడు. అక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి అది ఒక అగాధమైనప్పటికీ ఆగ్రహం తెప్పించింది. వరులంతా లేచి నిలబడ్డారు. కానీ ఒక్కరికి కూడా తోవనడ్డుకునే ధైర్యం చేయలేకపోయింది. రాజు కూడా నిస్సహాయుడిగా కనిపించాడు. అంతటా ఒక విషాదం నిశ్శబ్దం ఆవరించింది. రాకుమార్తెలు మారు మాట్లాడకుండా భీష్ముని వెను వెంటనే సభా మందిరం వెలుపలికి పోతూ ఉంటే అంతటా నిశ్శబ్దం తాండవించింది. భీష్ముడు కాశీనగరాన్ని దాటి ఇంకా ఎంతో దూరం వెళ్ళలేదు.
సౌబాల రాజ్యమైన సల్వుడు విల్లములు, ఈటెలు, గదలతో సాయుధాలైన నూరుగురు సైనికులతో భీష్ముని మార్గాన్ని అడ్డగించాడు. నా వధువు అంబను తీసుకుపోవడానికి నీకెంత ధైర్యం అని గర్జించాడు సాల్వుడు. ఓ ముసలివాడా, ఆమెను నాకు అప్పగించి లేదా నా చేతిలో నీకు చావు తప్పదంటూ హెచ్చరిక చేశాడు. మాటలు బాగానే ఉన్నాయి రాజా, వ్యంగ్యంగా అన్నాడు భీష్ముడు. ఈ వృద్ధ బెదిరింపులు బదులు నీ ధనస్సును మాట్లాడినే రాదా అని తన ధనస్సు నుండి బాణాల వర్షం కురిపించాడు భీష్ముడు. కొద్ది క్షణాల్లోనే వడగళ్ల వాన నేల కొరిగిన వరి పొలంలాగా సాల్వరాజు సైనికులందరూ నేల కూలిపోయారు. భయభీతుడై తన రథం మీద నిలబడి సాల్వునిపై భీష్ముడు ధనస్సు ఎక్కిపెట్టాడు. అంబ అతని అంగి పట్టుకొని ఇలా ప్రార్థించింది. ప్రభు, అతని ప్రాణాలు కాపాడండి, నేను అతన్ని ప్రేమిస్తున్నాను, అతని వివాహం ఆడవలసి ఉంది అని ప్రార్థించింది. అయితే రథం దిగు అన్నాడు భీష్ముడు. తర్వాత సాల్వుని వైపు తిరిగి, రాజా, నీ అంబను తీసుకుపో అని తెలిపాడు. కానీ అవమానితుడైన సాల్వుడు కుంగిపోయిన తన తలతో అడ్డంగా తిప్పాడు. నేను ఆమెను అంగీకరించను, ఇప్పుడు ఆమె నీదే. సింహం మరొక జంతువు వేటాడిన దాన్ని ముట్టుకోదు అంటూ పలికాడు. ఈ మాటలకు గుండె పగిలి నిరాశతో కుంగిపోయిన అంబను అక్కడే వదిలి రథాన్ని వెనక్కి తిప్పి వెళ్లిపోయాడు సాల్వుడు. ప్రభు, నా జీవితాన్ని ధ్వంసం చేశావని తీవ్ర దుఃఖంతో అన్నదామె. రాకుమారి, ఇటు చూడు, స్వయంగా నేనే నిన్ను సాల్వుని వద్దకు తీసుకువెళ్తాను, నీ పక్షాన అతన్ని ప్రార్థిస్తానన్నాడు భీష్ముడు. కానీ అతను ఎలా నన్ను తిరస్కరించారో మీరు చూశారు కదా, లాభం లేదు. అవివాహితగా ఊరు పేరు లేకుండా అన్యగా నేనిలా ఉండవలసిందే అని మీరు ఒక్క క్షణం ఆగిందామె. నన్ను స్వీకరిస్తే తప్ప ఇతర రాకుమారులందరినీ జయించి మీరు నన్ను స్వయంవరంలో గెలుచుకున్నారు కదా, స్వయంవర విజేత అయిన క్షత్రియ ధర్మం నీదే కదా అని అడిగింది. అంబ ప్రార్థనకు చకితుడయ్యాడు భీష్ముడు. నిజమే, జరిగిన దానికి నేను క్షమాపణ కోరవలసిందే. అయితే ఒక మాట చెప్పాలి, నేను నా కోసం వధువును ఎంచుకోవడానికి స్వయంవరానికి రాలేదు. నా తమ్ముడికి తగిన వధువు తెస్తానని మా తల్లిగారికి మాట ఇచ్చాను. అతను ఒక క్షణం ఆగాడు. ఆమె వైపు సానుభూతిగా చూశాను. నేను బ్రహ్మచారిగా ఉంటానని ప్రతిజ్ఞ చేశాను. కారణాలు ఇప్పుడు వివరించాల్సిన అవసరం నాకు లేదు. అదొక పలికిమాలిన వంక అందామె. దాదాపు అతనిపై అరిచింది. నా ఎదుట ఒక వృద్ధ శరీరం, మగసిరి కలిగిన యువ హృదయం కలిగింది. మీ క్షత్రియ ధర్మాన్ని పాటించమని, యోధ ధర్మాన్ని అవలంబించమని, నన్ను మీ వధువుగా స్వీకరించమని ఇంకా ప్రార్థిస్తున్నాను అడిగింది అంబ. నా నిస్సహాయతను నీకు ముందే వివరించాను. భీష్ముడు ఇప్పుడు కొంచెం కఠినంగానే మాట్లాడు. అయితే నా మాటలు విను. నన్ను అవమానించావు కాబట్టి ఈ జన్మలో కాకపోతే మరో జన్మలైనా నేను పగ తీర్చుకుంటాను, తప్పదు. ఎప్పుడో ఒకప్పుడు నీ మరణానికి నేనే కారణమవుతాను. ఇది నా ప్రతిజ్ఞ. నా పరాభవం పొందిన స్త్రీ పులిదెబ్బ లాంటిదే అని తెలుసుకో. సరైన సమయంలో దాడి చేసి తీరుతాను, గుర్తుంచుకో అంది. ఇది ఉత్తుత్త బెదిరింపుగా భావించాడు భీష్ముడు. హస్తినాపురం చేరిన వెంటనే ఆమెను కాశీకి పంపించాలని నిర్ణయించుకున్నాడు. మరి అంబిక అంబాలికను హస్తినాపుర యువరాజు వివాహమాడడానికి ఉవ్విళ్ళూరుతున్నారు. అయినా వారిని మరింత సంతోషపెట్టిన విషయం రాజమాత సత్యవతి తమ పట్ల చూపించిన ప్రేమాధారాలు. మీరిద్దరు నా కోడళ్ళు కాదు, కూతుళ్లే అన్నదామె.
ఆ రోజు రాజులు ఒకరికంటే ఎక్కువ మందిని వివాహం అవడం సాధారణమైన విషయం కాబట్టి ఒక్కరికైనా సింహాసనానికి వారసుడు మగ శిశుని ఇవ్వాలనేది వారి యొక్క ఆలోచన. ఇక అంబ సంగతి, ఆమె ప్రతీకార జాలతో రగిలిపోతున్నట్లు భావించుకుంది. భీష్ముని చంపే వీరుడు లభించే వరకు విశ్రాంతి లేదనుకుంది. ఎందరో యోధుల్ని భీష్ముని వద్దకు ప్రార్థించింది. కానీ ధనుర్ధారిని ఎదుర్కొనే సాహసానికి ఎవరూ ఒడిగట్టలేదు. అప్పుడు ఆమె అడవుల్లో ఘోర తపస్సుకు పూనుకుంది. ఎవరో ఒక దేవుడు తన మొర ఆలకించకపోతాడా? ఘోర తపశ్చర్య అనంతరం ఆమె ప్రార్థనలు ఫలించాయి. కుమారస్వామి ప్రత్యక్షమయ్యాడు. ఆమె వెంటనే కుమారస్వామి పాదాలపై సాగిలపడి ప్రార్థించింది. దేవా, నన్ను భీష్ముడు ఘోరంగా అవమానించాడు. అతను ఇంకా జీవించే ఉన్నాడు. నేను మాత్రం పరాభవాగ్నితో దహించుకుపోతున్నాను. ఆమె ప్రార్థనను ఆలకించిన కుమారస్వామి ఆమెకు ఎప్పటికీ వాడని పద్మమాలనిచ్చాడు. ఆ మాలను ఎవరి వాకిలికి తగిలిస్తే ఆ వ్యక్తి భీష్మ వధాభారాన్ని వహించవలసి ఉంటుందని. కానీ ఎవరూ ఆ మాలను తమ గృహద్వారానికి తగిలించనివ్వలేదు. అంబను భీష్ముని క్రోధానికి శత్రుత్వానికి భయపడ్డారందరూ. అంబ పూర్తిగా నిరాశ చెందింది. మళ్లీ అడవికి వెళ్లి ఘోర తపస్సు ఆచరించింది. రాత్రింబవలు నిరాహార దీక్షలతో ప్రార్థనలు చేసింది. చివరికి శివుడు ఆమెను ప్రత్యక్షమయ్యాడు. అమ్మా, నీ బాధ నాకు తెలుసు. నేను నీకు వరం ఇవ్వగలను. కానీ అది నీ తరువాతి జన్మలో మాత్రమే పనికి వస్తుంది. మరు జన్మలో నీవు నీ ద్రుపదుని శిఖండి అనే పేరుతో కుమారునిగా జన్మిస్తావు. కురుక్షేత్ర మహాసంగ్రామంలో అర్జునికి సారథివై భీష్మునికి ఎదురుపడతావు. గత జన్మలో నీవు అంబవని గుర్తించిన భీష్ముడు అస్త్ర సన్యాసం చేస్తాడు. అదే సమయంలో అర్జునుడు భీష్మునిపై ప్రాణాంతకమైన అస్త్రాన్ని ప్రయోగించి తీవ్రంగా గాయపరుస్తాడు అని పలికాడు శివుడు. వెంటనే అంబ శివుని పాదాలపై పడి తన ప్రగాఢ కృతజ్ఞతలను, గౌరవాన్ని ప్రకటించింది. నన్ను కాపాడిన దేవా, నీ ప్రణామం. ఒక నిస్సహాయ స్త్రీని రక్షించావు. తన ప్రతీకార దాహాన్ని తీర్చుకోవడానికి ఒక జన్మంతా ఎదురు చూసే సాహసం ఆమెలో లేదు. అందువల్ల ఆమె తక్షణమే అడవిలో ఎండుకట్టెలు పోగు చేసింది. చితి పేర్చి వెలిగించుకుంది. అందులో దూకింది. కొద్ది క్షణాల్లో చితి జ్వాలగా మారింది. సర్ప సమూహంగా జిహ్వలు చాచింది. కొంచెం సేపట్లో ఆమె కాలి బూడిదైపోయింది. కురుక్షేత్ర యుద్ధ సమయంలో పాండవులు, కృష్ణుడు, ఆరుగురు వ్యక్తులు భీష్ముని శిబిరం వైపు అడుగులు వేయసాగారు. ఆకాశం గాఢంగా ఉంది. నక్షత్రాలు లేవు. చంద్రుడు కూడా లేడు. వాళ్ళు నిరాయుధులు. పాదరక్షలకు విడిచారు. వాళ్ళ శిబిరంలో అడుగు పెట్టగానే భీష్ముడు ఉలిక్కిపడి లేచాడు. భీష్ముడు అందంగా చిరునవ్వు నవ్వుతూ మొదటగా పలకరించింది కృష్ణుణ్ణి. దేవా, ఈసారి చేతిలో చక్రం లేకుండానే ప్రత్యక్షమయ్యావేం? నీకు తెలుసు, ఎప్పుడైనా ఎక్కడైనా నీ చేతిలో ప్రాణాలు వదలడానికి నేను సిద్ధమే అని. తర్వాత యుధిష్ఠిరుని వైపు మరలి ఇలా అన్నాడు. నాయనా, నా పిల్లలందరినీ ఇక్కడ చూడడం నాకెంతో సంతోషంగా ఉంది. కుటుంబం అంతా కలుసుకున్నట్లుంది కదూ. కానీ మీ ముఖంలో ఆ విచారం ఏమిటి? ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడడానికి వచ్చినట్టున్నారు. ఏమిటది? మీకోసం ఏమైనా చేస్తానని మీకు తెలుసు కదా. ఏమైనా చేస్తారా ప్రియమైన పితామహ? అడిగారు యుధిష్ఠిరుడు. అవును, మళ్ళీ చెప్తున్నాను, ఏమైనా సరే. అయితే యుద్ధం మొదలైనప్పుడు మీరిచ్చిన ఆశీస్సులను మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేయడానికి వచ్చాను. మీరు నాకు విజయం కోరారు కదా. కానీ మీ బాణాలు నా సైనికుల్ని ఊచకోత కోస్తుంటే విజయమేలా లభిస్తుంది?
ఇలాగే కొనసాగితే ఒకటి రెండు రోజుల్లో నా సైన్యం ఉండదేమో. మీ నిరాటంక విధ్వంసానికి మేమెలా అడ్డుకట్ట వేయాలి? భీష్ముడు నుదురు ముడతలు పడింది. తనలో తాను ఏదో మదన పడుతున్నట్లు అనిపించింది. యుధిష్ఠిరుని మనసులో ఉన్న మాట తనకు అర్థమైపోయింది. నాయన, నాకంతా అర్థమైంది, వృద్ధయోధుడు మృదువుగా సనునయ స్వరంతో అన్నాడు. నిజమే, నేను రణక్షేత్రంలో ఉన్నంతకాలం నీకు విజయావకాశం లేదు. ఎందుకంటే దేవతలు నాకు అజేయత్వం ప్రసాదించారు. రెండు యుద్ధాలు మాత్రమే నన్ను పరాజితుని చేయగలవు. ఒకటి శ్రీకృష్ణుని చక్రం, అర్జునుని గాండీవం. కారణమేమిటో తెలియదు గాని ఆ రెండు ఇంతవరకు పనిచేయలేదు. భీష్ముడు ఒక పెద్ద నిట్టూర్పు విడిచారు. తన ప్రాణమూలం నుండి శక్తినంతా పుంజుకునే ప్రయత్నం చేస్తున్నట్లు కనిపించారు. సరే ప్రియ యుధిష్ఠిర, నీకిచ్చిన ఆశీస్సు నిజం చేయడం నా కర్తవ్యం. నీ శిబిరానికి నిన్ను వట్టి చేతులతో పంపించను. అవును, నేను రేపు స్వచ్ఛందంగా ఆయుధాలు త్యజిస్తాను, పోరాటం ఆపుతాను. ప్రహేళికల్లో మాట్లాడుకుంటున్నట్లు కనిపిస్తున్న భీష్ముని ప్రశ్నార్థకంగా చూస్తున్నాయి ఆరు జతల కళ్ళు. విస్మజితులై నివ్వెరపోయి అతని వైపే తదేకంగా చూడసాగారు. ప్రియ పితామహ, కానీ అదెలా జరుగుతుందని అడిగాడు యుధిష్ఠిరుడు. రేపు ఉదయం ద్రుపదుని పుత్రుడు శిఖండిని నా ముందు తీసుకురండి. అప్పుడు అద్భుతం జరుగుతుంది. అతను గత జన్మలో అంబ. ఆమెను వివాహం ఆడనందుకు ఆమె నన్నెప్పుడూ క్షమించలేదు. తర్వాతి జన్మలో నా మరణానికి హేతు అవుతుందని ప్రతిజ్ఞ చేసింది. ప్రార్థనలు కూడా చేసింది, తపస్సులు కూడా చేస్తుంది. దేవతలు ఆమెకు వరమిచ్చారు. చూడండి, ఇప్పుడు ఆమె ప్రేమ మరణాంతరమైన ప్రతీకారంగా మారింది. కోపించిన స్త్రీ గాయపడిన బెబ్బులి కంటే భయంకరమైందన్న విషయం మీకు తెలుసు. శిఖండి ఇప్పుడు పురుషుడు కావచ్చు, కానీ నా దృష్టిలో అతను ఎప్పుడూ అంబానే. కాశీరాజు ముగ్గురు పుత్రికల్లో ఒకతే. క్షత్రియుడిగా ఒక స్త్రీపై విల్లెక్కపెట్టను. అందువల్ల శిఖండి ఎదురుపడగానే విల్లెములు వదిలేస్తాను. అదే సరైన సమయం. నా ప్రియ అర్జునుడు ఆ స్త్రీ వెనుక నుండి నాపై బాణాలు వేయవచ్చు. అయితే అర్జునుని ప్రోత్సహించడానికి మళ్ళీ కృష్ణుడు కావాలి. అర్జునుని చేతులు వనకకూడదు. గాండీవం నాపై సంధించి అర్జునుడు నాకు మేలు చేకూర్చాలి. ప్రేమ మృత్యువులేలా ఒకదానితో ఒకటి కలిసిపోయాయో చూడండి. నేనేం చెప్తున్నానో కృష్ణుడు అర్థం చేసుకుంటున్నాడు. హఠాత్తుగా ఒక గంధస్వరం వినిపించింది. ప్రియ పితామహ, మీపై నా గండీవం ఎలా ఎక్కువ పెట్టగలను? అడిగాడు అర్జునుడు. ఇప్పుడే గుర్తు చేసుకుంటున్నాను. నాలుగేళ్ల పిల్లవాడుగా మట్టిలో ఆడుకుని వంటి నిండా ధూళితో పరిగెత్తుకుంటూ వచ్చి మీ ఒడిలో కూర్చున్నాను. మీ తెల్లని పట్టు వస్త్రాలు మురికైపోయాయి. అయినా నన్ను హత్తుకొని ముద్దాడారు మీరు. ఇప్పుడు మీ రక్తంతో నా చేతులు మలినమవ్వాలని మీరెందుకు కోరుకుంటున్నారు? ఇలా అంటూ అర్జునుడు భీకరంగా ఏడవసాగాడు. ఏడవకు ఏడవకు నాయనా, భావోద్వేగాలకి ఇది సమయం కాదు అన్నాడు భీష్ముడు. నీవు నిర్వహించవలసిన లక్ష్యం ఒకటుంది. ఇక మీ శిబిరాలకు వెళ్ళండి అందరూ, నా చివరి నిద్ర పోనీయండి అని ఒక నిట్టూర్పు విడిచాడు. నేను మళ్ళీ నిద్రపోయే ముందు మా అమ్మ గంగతో ఒకసారి మాట్లాడాలి. తన చివరి వసువు స్వర్గానికి తిరిగి రావడం కోసం ఆమె ఎదురు చూస్తున్నది కదా. ఈ భూమి మీద నేను అనుభవించాల్సిన బాధల కంటే ఎక్కువే అనుభవించాననుకుంటాను. చూడండి, విధి నన్ను అసత్యం అన్యాయాల తరపున పోరాడేటట్లు చేసింది.
యుధిష్ఠిరుడు అతని తమ్ముల వెక్కి వెక్కి ఏడవడం ప్రారంభించాడు. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: ఓ భీష్మ, భరతవర్ష చరిత్ర నిన్ను కురువంశంలో ఉన్నత వ్యక్తిగా ఎల్లప్పుడూ గుర్తుంచుకుంది. నిజమైన దివ్యత్వం త్యాగ వైరాగ్యాలతోనే ఉన్నదని నీ జీవితం నిరూపించింది. నీ వ్యక్తిగత జీవితంలో ఒక్క క్షణం శాంతి అన్నది ఎరగవు. జీవితం అంతా ఇతరుల కోసమే జీవించావు. ఓ గంగపుత్ర, ఇదే నీకు నా వందనం. దుఃఖంతో మునిగిపోయిన వారంతా మౌనంగా తమ తమ శిబిరాలకు చేరుకున్నారు. యుద్ధరంగమంతా నల్లని వస్త్రం కప్పినట్లు ఇంకా చీకటిగానే ఉంది. దూరంగా ఎక్కడో ఒక రోదన ఆకాశంలోకి పాకిపోతూ ఈ భూమి నుండి ఎవరో మహానుభావుడు నిర్గమిస్తున్నదని సూచిస్తుంది. పదవ రోజు ఉదయం ఒక విచిత్ర సన్నివేశం చూశారు. ఉదయం అయ్యింది, కానీ చీకటి గుహలోనే ఇంకా విశ్రాంతి తీసుకుంటున్న మృగంలాగా సూర్యుడు ఆకాశంలోనికి రానికి ఇష్టం లేనట్టుగా ఉన్నాడు. లేకపోతే ఆ రోజు ఆ మహాయోధుడు నేలకొరుగుతున్న సంఘటనను చూడలేక యుద్ధాన్ని మరికొంచెం సేపు వాయిదా వేద్దామన్నట్లుగా సూర్యుడు బయటికి రావడానికి తటపటాయిస్తున్నాడు. తత్ఫలితంగా ఆ రోజు యుద్ధానికి సిద్ధమై ఎదురుగా నిల్చున్న రెండు సైన్యాలు ఏం జరుగుతుందో అన్న ఉత్కంఠతోనూ ఆందోళన తోస్తూ స్తబ్దంగా ఉండిపోయాయి. సూర్యుడు కన్ను తెరిచి లోకాన్నంతా రాగరంజితం చేసి తర్వాత అప్పటి వరకు నెలకొన్న శబ్దాన్ని భగ్నం చేస్తూ శంఖధ్వనులు చెలరేగాయి. కురుక్షేత్రం భయంకర యుద్ధ దృశ్యంగా మారిపోయింది. అసుర వ్యూహాన్ని నిర్మించి దాని మొనలో భీష్ముడు నిలిచాడు. పాండవ సైన్యం దేవవ్యూహంలో నిలిచింది. కానీ విచిత్రంగా ఆ రోజు రణరంగంలో వివిధ క్షేత్రాల్లో అనేక ద్వంద్వ యుద్ధాలు సాగుతూ ఉండగా భీష్ముడు మాత్రం దేనికోసమో ఎదురు చూస్తున్నట్లు తన రజత రథంపై శత్రు సైన్యాన్ని వీక్షిస్తూ ఉండిపోయాడు. యథప్రకారంగా దుర్యోధనుడు భీష్మునికి అన్ని వైపుల నుండి కాపాడడానికి ద్రోణ, కృప, అశ్వత్థామ మహావీరులను నియమించాడు. పితామహుడు శిఖండికి ఎదురయ్యే ప్రమాదం ఎటువంటి పరిస్థితులను సంభవించకూడదని అతని ఆకాంక్ష. కానీ ఆ వృద్ధ యోధుడికి రోజు శత్రు సైన్యానికి వధ ఎందుకు పూనుకోలేదో దుర్యోధనునికి ఆశ్చర్యం కలిగింది. పదవ రోజున ఏదైనా ప్రత్యేక పథకం రచించడంలో నిమగ్నమై ఉన్నాడా అని ఆలోచించాడు. భీష్ముని శ్వేత అశ్వాలు శత్రు సైన్యం మధ్యలోకి చొచ్చుకొని ఆతృతగా ఉన్నాయి. కానీ భీష్ముడు మొత్తం స్తంభంలాగా నిలబడ్డాడు. అప్పుడు అకస్మాత్తుగా నల్లని గుర్రాలు పూంచిన రథమొక్కటి తన వైపు వస్తూ ఉండడం చూశాడు. అడిగో శిఖండి ధనుర్బాణాలు పట్టుకొని వృద్ధ యోధుని వైపు గుర్రుగా చూస్తున్నాడు. భీష్మునికి అతను నల్లగా భయంకరంగా యమునిలా కనిపించాడు. అతని వెనుక అర్జునుడు, అర్జునుని ప్రక్కన కృష్ణుడు ఆసీనుడై ఉన్నాడు. ఆందోళనతో దుర్యోధనుడు భీష్ముని మరోవైపు తీసుకుని పోవలసిందిగా తన యోధులను ఆజ్ఞాపించాడు. కానీ భీష్ముడు వాళ్ళను వరించాడు. సమయం ఆసన్నమైందన్న మాట అంతకు ముందు ఒకటి రెండు పర్యాలు శిఖండికి ఎదురుపడకుండా భీష్ముడు తానే తొలగిపోయాడు. కానీ ఈ రోజు తప్పించుకోగలడా? హఠాత్తుగా భీష్ముడు శిఖండి కేక విన్నాడు. భీష్మ, ఇవాళ ద్వంద్వ యుద్ధానికి సిద్ధమా? మరణ పునర్జన్మల మధ్య ఈ క్షణం కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. అయినా భీష్ముడు తన రథంలోనే మౌనంగా, గాంభీరంగా, స్తబ్దంగా నిలబడి ఉన్నాడు. మధ్యందిన మార్తాండులా ఆగ్రహ పరవశుడైన శిఖండి ముఖం మీదే భీష్ముడు తన చూపులో నిలిపాడు.
అతని పురుష రూపం వెనుక ఆ వృద్ధుడికి ఒక యువతి ముఖమే కనిపించింది. చిరునవ్వుతో సమాధానం చెప్పాడు. అంబా, నేను స్వయంవరంలో నీ వరుడి నుండి నిన్ను లాక్కొని వస్తున్నప్పుడు నీ కళ్ళలో కనిపించిన ప్రతీకార జ్వాలలే ఇప్పుడు నాకు కనిపిస్తున్నాయి. నా బ్రహ్మచర్య ప్రతిజ్ఞ నేను కట్టుబడి ఉండడం నీకెన్నడూ అర్థం కాలేదు. నాపై నీ అనురాగ జ్వాలలు నేనెప్పటికీ ఆర్పలేకపోయాను. ఈ అనురాగం భయంకరమైన పగగా పరిణమించింది. ఇవాళ ఇక్కడ సుదీర్ఘ కాలం తర్వాత మనం కలుసుకున్నాం. నీకు తెలుసు, క్షత్రియుడెన్నడూ స్త్రీతో పోరాడడు. ఇదిగో నా ధనుర్బాణాలు వదిలేస్తున్నాను. కానీ ఓ అంబా, ఇది నేను భగవంతునికి కృతజ్ఞతలు తెలుపుకునే సమయం కూడా. నన్ను ఈ భయంకరమైన భౌతిక అస్తిత్వం నుండి విముక్తి చేయడానికి నిన్ను ఎంచుకున్నందుకు భగవంతునికి కృతజ్ఞతలు. నేను ఈ విషయం యుధిష్ఠిర కృష్ణార్జునులకు ముందే చెప్పాను. ఈ జీవితం నా భుజాలపై మోయలేని మహాభారంగా తయారైందని. ఈ బతుకునిలా ఇంకా సాగనీయలేను. అలసిపోయాను, ఇంకా లాభం లేదు. గట్టిగా నిట్టూర్చాడు భీష్ముడు. అదిగో నీ వెనుక అర్జునుడు, నా ప్రియ అర్జునుడు. ఈసారి అతని గాండీవం గురి తప్పకుండా చూడడానికి పక్కన కృష్ణుడు. అందువల్ల అంబ, ఇక పక్కకు జరుగుతావా? తనను తరచూ హత్తుకుని నా వక్షస్థలాన్ని అర్జున్ని గురిపెట్టని అర్జున్ని ప్రేరేపించడానికి ప్రయత్నిస్తున్న కృష్ణుని అర్జుని మాటలు వినిపించాయి. అవును వాసుదేవ, ఇవాళ నా కర్తవ్యం నిర్వహిస్తాను. కానీ ముందుగా నేను ఎంతగానో ప్రేమించే అభిమానించే పితామహునికి వందనం చేయని. అర్జునుడు భీష్ముని పాదాల ముందు తన మొదటి బాణాన్ని వందనపూర్వకంగా ప్రయోగించాడు. నాయన, నా ఆశీస్సులు నీకు. సూటిగా నా శరీరంపై గురిచూసి బాణాలు వేయి అన్నాడు భీష్ముడు. అర్జునుని చెంపలపై కన్నీరు ధారాళంగా ప్రవహిస్తుంది. తాతగారిపై గాండీవం ఎక్కుపెట్టాడు. అతని గాండీవం నుండి బాణాల వర్షం కురుస్తున్నట్లుగానే అతని కన్నుల నుండి బాష్పవర్షం కూడా కురవసాగింది. తన బాణం భీష్ముని వక్షస్థలాన్ని తాకినప్పుడల్లా నారాయణ నాకు సహాయం చేయి అని అరుస్తున్నాడు. అప్పుడు ఒక మహాస్త్రం భీష్ముని రథంపై నుండి పడగొట్టింది. అతను అంపశయ్యపై పడుకున్నప్పుడు ఆకాశం ఉరిమింది. పిడుగుపడి ఒక్కసారి కురుక్షేత్రమంతా మెరుపు మెరిసింది. సూర్యుని మబ్బులు కప్పివేశాయి. రణరంగం అంధకార బంధువైపోయింది. అర్జున్ని రథం నుండి ఒక వ్యధభరిత గాఢస్వరం వినిపించింది. ఓ పితామహ, నీపై నా భయంకర అస్త్రం ప్రయోగించిన క్షణంలో నిన్ను అత్యధికంగా ప్రేమించాను. నా గాండీవాన్ని రథంలోనే పడవేసి భీష్ముని వద్దకు నడిచి వెళ్ళాడు అర్జునుడు. పాపం చేశాను పితామహ, నన్ను క్షమించంటూ భీష్ముని పాదాలపై పడ్డాడు అర్జునుడు. లేదు నాయన, సమాధానమిచ్చాడు భీష్ముడు. నా తండ్రి శంతను మహారాజుకు, ధృతరాష్ట్ర మహారాజుకు నేను అప్పుబడ్డ రుణాలన్నింటినీ భారాన్ని దించినందుకు గాను ఇంద్రలోకంలోని దేవతలంతా నిన్ను దీవిస్తారు నాయన. ఒక్క మనిషి చేయగలిగినంతా చేశాను. ఇంతకంటే ఎవరు ఏం చేస్తారు? ఇప్పటికీ సూర్యుడు అస్తమించాడు. ఈనాటికి యుద్ధం ముగిసింది. ఆ చీకటిలోని ఇరుపక్షాల యోధులు గాయపడిన భీష్ముని శరీరం ముందు అంపశయ్యపై రక్తం కారుస్తూ పడుకొని ఉన్న ఏకైక మహాయోధునికి వందనం చేసి వెళ్లారు. తన సర్వసైన్యాధ్యక్షుని పాదాల వద్ద నిలబడి దుర్యోధనుడు ఇలా అన్నాడు. ఓ పితామహ, ఇప్పుడు నేనేం చేయాలి? తల్లిదండ్రులకు దూరంగా ఒక మహారణ్యంలో దారి తప్పిన పిల్లవాడిలా ఉంది నా పరిస్థితి.
కానీ తన మనసు లోపల భీష్ముని పట్ల అనురాగం అలాగే ఉంది. భీష్ముడి అంపశయ్యపై మగధలో ఉన్నాడు. అతను శిఖండి పూర్వజన్మ ముసుగును ఛేదించగలిగాడు. అయినా అతని ముందు ద్రుపదుని కుమారుడు ధృష్టద్యుమ్నుని సోదరుడిగా శిఖండి నిలబడే ఉన్నాడు. పాండవ సైన్య వినాశనానికి ఆపడానికి భీష్ముని పన్నాగమే దుర్యోధనుడు నిశ్చయించుకున్నాడు. దుర్యోధనుడు ఆలోచనలో ముగ్ధుడై ఉండడం చూసి భీష్ముడు అడిగాడు, రేపటి గురించి బాధపడుతున్నావా? అజేయుడైన ద్రోణుడు నీ సైన్యాలను నడిపిస్తాడు. నేను యుద్ధరంగం నుండి తప్పుకుంటున్నాను కాబట్టి రాధేయుడు కూడా యుద్ధంలో దిగవచ్చు. ఇక్కడ ఇమడలేని వ్యక్తిని నేనే. దుర్యోధన కేవలం తల ఊపి వెళ్లిపోయాడు. అందరూ వెళ్లిపోయిన తర్వాత భీష్ముడు అంపశయ్యపై ఒంటరితనం అనుభవించాడు. ఆకాశంలో ఇంకా ఉరుములు మెరుపులు ఉన్నప్పటికీ వాటి తీవ్రత కొంచెం తగ్గింది. తాను బ్రహ్మచర్య ప్రతిజ్ఞ చేసిన సందర్భంలో మదిలో మెదిలింది. బెస్తవాని కుటీరంలో ఆ ఉదయం కూడా ప్రకృతి ఇలాగే బీభత్సవం చేసింది. తర్వాత హస్తినాపుర సింహాసనంపై ఎవరున్నా హస్తినాపురాన్ని రక్షిస్తానని తన తండ్రికి మాట ఇచ్చిన సన్నివేశాన్ని గుర్తు చేసుకున్నాడు. అతని మనోనేత్రంలో ఈ దృశ్యాలన్నీ ఒకదాని తర్వాత ఒకటి తిరిగాయి. ఈ ప్రతిజ్ఞలకు తాను లభించిన ప్రతిఫలం ఏమిటి? ఏకాంత జీవనం తరచుగా దుర్యోధన దుష్టదుమ్మిల ఎత్తిపోతలు. అతనిలా ఆలోచిస్తూ ఉండగా తన దగ్గరికి ఎవరో వస్తున్న అడుగులు చప్పుడైంది. తను కొంచెం పక్ తలను కొంచెం పక్కకు తిప్పి తన పాదాల వద్ద రాధేయుడు నిలబడి ఉండడం చూశాడు. రాధేయుడు వృద్ధయోధునికి తల వంచి ప్రణామం చేసి ఇలా అన్నాడు, ఇక్కడ ఎవరూ లేని సమయంలో ఏకాంతంలో మీతో మాట్లాడడానికి వచ్చాను. మీరిలా గాయాలతో బాధపడుతూ పడి ఉండడం నాకెంతో బాధగా ఉంది. మీ శరీరాన్ని అర్జునుడు బాణాలతో ఛిద్రం చేస్తున్నప్పుడు అతన్ని చంపడానికి నేనక్కడ ఉంటే బాగుండేది. కాసేపు మౌనం వహించి మళ్ళీ ఇలా అన్నాడు, నిజమే, మన మధ్య నిరంతరం భేదాభిప్రాయాలుండేవి. కానీ మన ఇద్దరిని కలిపి ఉంచే అంశం కూడా ఒకటి ఉంది, దుర్యోధనతో మన సంబంధం. అతను అధర్మపరుడు, అత్యాశపరుడు. అయినా హస్తినాపుర సింహాసనానికి మీరు కట్టుబడి ఉన్నారు కాబట్టి అతని పక్షాన పోరాడరు. నేనైతే ఉక్కు గొలుసులతోనే అతనికి కట్టుబడిపోయాను. అత్యాశ ఆత్మీయ మిత్రుడకు నాకు అత్యంత ఆత్మీయ మిత్రుడకు నాకు ఈ విధంగా మనం ఇద్దరము పాండవులకు వ్యతిరేకంగా పోరాడాల్సి వచ్చింది. మళ్ళీ ఒక క్షణం నిశ్శబ్దం. కానీ నేనెప్పుడు మిమ్మల్ని ప్రేమ గౌరవాదలతోనే చూశాను. మీలాగే నేను జీవితమంతా ఒంటరితనాన్ని అనుభవించాను. మీరు ఎల్లప్పుడూ నన్ను అపార్థమే చేసుకున్నారు. అర్జున యుధిష్ఠిరులను ఆశీర్వదించినట్లే నన్ను ఆశీర్వదించరా? రాధేయుని నరాల్లో రక్తం వేగంగా ప్రవహిస్తుంది. తాత అని సంబోధించాలన్న కాంక్ష బలీయమవుతుంది. తాను కుంతి జ్యేష్ఠపుత్రుడే కదా. కాని వద్దు, తాను ఈ రహస్యాన్ని తన గుండెలోనే సమాధి చేసుకోవాలి. రాధేయుని మాటలు భీష్ముని కలిచివేశాయి. అతని తన కుడివైపుకు రమ్మని సైగ చేశాడు. అతని చేతిని మృదుగా ప్రేమగా నిమిరాడు. కానీ నాకోటి అనిపిస్తుంది, నాలాగే నీవు యుద్ధరంగంలో పడిపోతావు. కానీ అది విధిరాత వల్లే తప్ప ప్రత్యర్థి సామర్థ్యం వల్ల కాదు. అందువల్ల మన ఇద్దరం త్వరలోనే శాశ్వత శాంతి లభించే స్వర్గలోకంలో కలుసుకుంటామన్నాడు భీష్ముడు.
రాధేయుడు కనులో బాష్పాలతో వెళ్ళిపోతూ ఉంటే భీష్ముడు తనలో తనను అనుకున్నాడు, దుఃఖం నుండి ఏకాంతం నుండి విముక్తి కలిగించేదే మృత్యువే కదా అని. స్వీయ ఇచ్ఛామరణం కలిగినటువంటి భీష్ముడు సైతం ఒక స్త్రీ పగ ప్రతిష్టలకు బలైపోవడం జరిగింది. అయితే వీడియో మొత్తం చూసారు కదా, అందులో ఆ పగ ప్రతీకాలతో రగిలిపోతూ భీష్ముని చావుకి కారణమైనటువంటి ఆ స్త్రీ పేరేమిటో కామెంట్ రూపంలో తెలపండి. Thanks for watching RAAJASRIINFO.